ఈ మధ్యాహ్న కాల ఉదయకాల సమయంలో ఉపవాస ప్రార్థనకు వెళ్ళక ముందుగా కొన్ని నిమిషములు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాము. దానికన్నా ముందుగా మరి ఈ ఉపవాస ప్రార్థనలో రెండు భాగాలుగా దీన్ని చూస్తాం ప్రతి వారం ఉన్నట్టుగానే. మొదటిగా మరి ఒప్పుకోలు ప్రార్థన కొరకై కొన్ని మాటలు ధ్యానం చేస్తాం. మొదటి కొరింథీ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక పదమూడు లేకపోతే రెండవ పత్రిక పదమూడో అధ్యాయం కలిసి ఒక మాట చదువుదాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడో అధ్యాయం ఐదవ వచనం కలిసి ఒక మాట గట్టిగా అందరం కలిసి చదువుదాం. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మీరు మీరే పరీక్షించుకునుడి, మీరు భ్రష్టులు కాని యెడల క్రీస్తు యేసు లేక యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరు. ఒక మాట ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడా, మరొకసారి మీ పాదాల చెంతకు వస్తున్నాం. ఉదయకాలపు ఉపవాస ప్రార్థనలో భాగముగా మేము కలిసి కూడి మీ సన్నిధిలో హృదయపూర్వకంగా మా ఒప్పుకోలను మీకు తెలియజేయడానికి నన్ను మమ్మల్ని మీరు సంసిద్ధపరచవలసిందిగా, వాక్యం చేత సంధించవలసిందిగా, మేము ఎక్కడెక్కడ ఏ విషయాల్లో తప్పిపోతున్నామో మాకు చూపించవలసిందిగా మీ సన్నిధిలో బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. మీరు దయగలిగిన దేవుడు, కృపగలిగిన తండ్రివి ప్రభా, మరి మమ్మల్ని క్షమించుటకు సిద్ధంగా ఉన్న దేవుడు. అలా అని మేము ప్రతిసారి పాపం చేయమని కాదు, కానీ మీరు మాకు అవకాశం ఇస్తున్నారు ప్రభా. మీ సన్నిధిలో పరిశుద్ధమైన జీవితం జీవించాలని మీరు కోరుతున్నారు. అటువంటి జీవితం మేము జీవించడం కొరకై నన్ను మమ్మల్ని సిద్ధపరచండి యేసయ్యా. మీరు పరిశుద్ధులు కనుక మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని మీరు కోరుతున్నారు. ఆ విధంగా మేము ఉండలాగిన మమ్మల్ని సిద్ధపరచండి. ఇంకా మాలో ఎక్కడ తొందరపడుతున్నాము, మీకు అయిష్టమైన మాటలు, చూపులు, తలంపులు, ఆలోచనలు ఏదైతే క్షమించి పరిశుద్ధపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన నాయన, కృపగలిగిన తండ్రి, ఉదయకాలపు ఈ యొక్క ఒప్పుకోలు ప్రార్థన కొరకే చదవబడిన ఈ వాక్యమును మీరు మా జీవితంలో ఆశీర్వదించి దీవించి విరిచి పంచిపెట్టవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మీరే మాట్లాడితే అది మాకు క్షేమము. మీరు మమ్మల్ని సరిచేసి మీకు ఇష్టమైన మార్గంలో మమ్మల్ని నడిపించవలసిందిగా ప్రార్థన చేస్తూ మీకే అప్పగించుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో మా ప్రభు రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి విశ్వాసంతో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యం నుంచి ఓకే, చదవబడిన వాక్యంలో ఒక మాట రిపీటెడ్గా ఉంది చూడండి. ఏ మాట అది? మీరు అనే మాట. మీరు మిమ్మును మీరే అనే మాట. ఈ రెండు మాటలు మనకి ఎలా కనపడుతున్నాయి అంటే మరలా మరలా వ్రాయబడినాయి ఈ ఈ భాగంలో, ఇప్పుడు చదివిన యొక్క వచనంలో. ఒకసారి చదువుతారా గట్టిగా ఈ వచనాన్ని?
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
మళ్ళీ మనం ఏం చేసుకోవాలంటండి? శోధించుకుని చూసుకోవాలి. ఈ ఉదయకాలము ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేయక ముందుగా, అనగా మొరపెట్టడానికి ముందుగా శోధించుకుని చూసుకునే భారము, భాగ్యము, అవకాశం ప్రభు మనకి ఇస్తున్నాడు. శోధించుకుంటాం అంటే ఏంటి? శోధించుకుంటాం అంటే ఏం లేదు, పరిశోధించుకుంటాం. మనల్ని మనం ఏం చేసుకోవాలా? బల అనే అంటే ప్రభు బల, ఆయన శరీరానికి రక్తానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె ద్రాక్షరసంలో చేయి వేసే సమయంలో కూడా మనం ఏం చేస్తాం? మనల్ని మనము శోధించుకుని చూసుకో. ఈ ఉదయకాలం కూడా మనల్ని మనం ఏం చే ఏం చేయమని ప్రభు వాక్యం చెప్తుంది? శోధించుకుని చూసుకోవాలి. అయితే మనంతట మనము మనంతట మనము మన జీవితాలలో జాగ్రత్తగా ఉండవలసిన లేక సరిచూసుకోవాల్సిన కొన్ని విషయాలు క్లుప్తంగా అవి మన జీవితంలో ఎన్నోసార్లు మనం చేస్తుంటాం, చూస్తుంటాం, చూ చూసుకుంటూ ఉండుంటాం. మరొక్కసారి ప్రభు ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఎందుకు దేవుడు ఈ వాక్యాన్ని మన మధ్యలో తీసుకుని వచ్చారో, ఎందుకు దేవుడు ఈ విషయాన్ని మన మధ్యలోకి మనకు జ్ఞాపకం చేస్తున్నారో తెలియదు. కాబట్టి ప్రభువుని అడుగుదాం, ప్రభా ఎందుకు ఈ వాక్యాన్ని ఈ ఉదయకాలం నాకు వినిపింపజేస్తున్నారు అని. మొదటి మాట చూస్తామా? మార్కు సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. మార్కు సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం గట్టిగా చదవండి. పదమూడు తొమ్మిది.
మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడుడి,
మిమ్మును గురించి మీరే
జాగ్రత్త పడు.
ప్రభు యొక్క నడిపింపు, ప్రభు యొక్క వాక్యము ఏం చెప్తుందో ఆ ప్రకారముగా మన వ్యక్తిగతమైన జీవితాలకు దాన్ని అన్వయించుకునే విషయంలో, unless until we live a life according to the word of God, we are a big failure in Christianity. క్రైస్తవత్వంలో మనము సక్సెస్ఫుల్ క్రిస్టియన్స్గా ఈ లోకంలో జీవించాలంటే దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాలను ప్రతినిత్యం ఏం చేసుకోవాలా? జాగ్రత్తగా. ఎవరిని ఎవరు చూసుకోవాలని మలాకీ గ్రంథంలో రాస్తాడు, చదవండి. రెండో అధ్యాయము మలాకీ గ్రంథము పదిహేనో వచనంలో ఒక మాట గట్టిగా చదవండి ఆ మాట కూడా. మలాకీ రెండు పదిహేను.
కొంచెంగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరును ఇలాగున చేయలేదు.
కొంచెంగానైనాను ఎవరును ఇలాగున చేయలేదు.
ఒకడు చేసినను ఏమి జరిగెను?
ఒకడు చేసినను ఏమి జరిగిను
దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను కదా.
గదా.
కాగా మిమ్మల్ని మీరే జాగ్రత్త చేసుకుని
కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకుని యవన కాలమున లేక యవనమున పెండ్లి చేసుకుని మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. మనల్ని మనమే జాగ్రత్త చేసుకోవాలి అన్ని విషయాలలో కూడా. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం రాయబడింది, దాన్ని బట్టి మాత్రమే కాదు కానీ దేవుని వాక్యపు వెలుగులో ప్రభు యొక్క మన నడిపింపుకు వ్యక్తిగతంగా మనల్ని మనం అన్వయించుకోకుండా మన మనసుకు తోచినది మనం చేస్తూ నేను బాగానే ఉన్నాను అని మనం ఒకవేళ అనుకుంటే ఉదయకాలం ప్రభు మనతో సూటిగా చాలా స్పష్టంగా తన వాక్యం ద్వారా మిమ్మల్ని మీరే జాగ్రత్త చేసుకొనుడి, జాగ్రత్తగా చూచుకొనుడి, జాగ్రత్త పడుడి. ఎందుకు జాగ్రత్త పడాలంటే మనం అలా జాగ్రత్తగా లేకపోతే, ఆ జాగ్రత్తగా ఉంటే లేక నిర్లక్ష్యంగా ఉంటే మరి దేవుని యొక్క మనందరికీ తెలిసిన విషయమే, దేవుని యొక్క ఉగ్రత, ఇంకా లేక ఇంకా చెప్పాలంటే మనకు అర్థమయ్యేటట్టు ఇంకా మనకు మన హృదయానికి దగ్గరగా చెప్పాలంటే దేవుని యొక్క రాకడ. అజాగ్రత్తగా ఉన్నప్పుడు విడవబడతాం. అజాగ్రత్తగా ఉంటే ప్రభు యొక్క నోటి నుండి ఉమ్మివేయబడతాం. ఆయన మన చేయి విడిచిపెట్టేస్తాడు. అజాగ్రత్తగా ఉంటే మన జీవితాలలో నష్టపోతాం. అజాగ్రత్తగా ఉంటే దేవుని కోపం తెచ్చిన వారం అవుతాం. ఆ దినాలలో ప్రభు ఎన్నిసార్లు క్షమించిన ఇశ్రాయేలీలు ఏం చేశారు? అజాగ్రత్తగా లేక నిర్లక్ష్యంగా దేవుణ్ణి విసర్జించి దేవుని కోపం రేపి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులయ్యారు. చాలామంది ఏమయ్యారు? మార్గ మధ్యంలోనే రాలిపోయారు. మనం అటువంటి పరిస్థితులకు వెళ్ళకూడదంటే ఈ ఉదయకాలం ప్రభు జ్ఞాపకం చేసిన మనంతట మనం చేయవలసిన కొన్ని ఒప్పుకోళ్ళు. మొదటిది, మనల్ని మనం జాగ్రత్తగా జాగ్రత్త పడాలి. మన విషయంలో మనం వ్యక్తిగతంగా దేవుని యొక్క వాక్యానికి అన్ వాక్యాన్ని అన్వయించుకునే విషయంలో, వాక్యాన్ని ప్రకారంగా జీవించే విషయంలో. అంటే వాక్యం అంటే దేవుడు ఆయన ఏం చెప్తున్నాడో ఆయన ఆజ్ఞలు, ఫాలోయింగ్ the commandments are దాన్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో, దాన్ని నిర్వర్తించే విషయంలో మనం ఎలా ఉన్నామో ఒకసారి ఉదయకాలం వాక్య వెలుగులో ప్రభు యొక్క వాక్యము మనకు చెప్పబడుతుండగా మళ్ళీ మనం ఏం చేద్దామంటే ఒకసారి మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకుందాం. Let us check our selves. ఇది మొదటి ప్రాముఖ్యమైన విషయం. రెండోది మత్తయి సువార్తలో చూస్తాము, ఆరో అధ్యాయం. రండి, మత్తయి సువార్త మనం చూసుకోవాల్సిన, చెక్ చేసుకోవాల్సిన, అందుకని మొదటిగా మనం రెండో కొరింథీ పదమూడు ఐదు ఏం చదివాం? మిమ్మల్ని మీరే జాగ్రత్తగా చూసుకొనుడి, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదని చదివాం. సరే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవైవ వచనం, ఆరు ఇరవై.
పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి.
పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకొనుడి,
అక్కడ చీమటైనను తుప్పైనను
Lay up yourself treasures in heaven. అక్కడ ఏముండదంట? చిమ్మటైన్ను తుప్పైన దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. కింద చదవండి, నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును. ఈ లోక సంబంధమైన ధనమును కూర్చుకొనవద్దు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. If we gather money or our earthly treasures on this in this world, on this earth, we cannot gather heavenly treasures. ఈ లోకంలో భూమి మీద ఉన్న డబ్బు కొరకు, ధనము కొరకు, ఆస్తి కొరకు, అందము కొరకు, ఆరోగ్యం అన్నిటి కొరకు మనం ప్రయత్నం చేస్తే పరలోకమందు మనం ధనము కూర్చుకొనలేము. దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్న మాట. ఈ ఉదయకాలం మనం ఒప్పుకోవాల్సింది, ప్రభు సన్నిధిలో కనిపె చెక్ చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన రెండో విషయం ఏంటంటే, మనము దేని విషయంలో పాటు పడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, ఆత్మల కొరకు భారం కలిగి ప్రయత్నం చేస్తున్నామా? క్వైట్ ఆపోజిట్లో ఈ లోక సంబంధమైన ధనము లేక ఆస్తులు సంపాదించే విషయంలో రెండు ఆతోనే ఎండ్ అవుతాయి, ఆరంభించబడతాయి, ఆత్మలు, ఆస్తులు. మరి ఏది అంటే డబ్బు ఉండకూడదని, ఇల్లు కట్టుకోకూడదని, మంచి బట్టలు వేసుకోకూడదని, లేక కాస్ట్లీ కారులో తిరగకూడదని ఉద్దేశం కాదు. కానీ ఇక్కడ అన్నిటికన్నా ప్రాముఖ్యమైన ప్రాధాన్యత నువ్వు దేనికి ఇస్తున్నావు అనేది దేవుడు అడుగుతున్నాడు ఈ ఉదయకాలం. పరలోకమందు మీ కొరకు వ్యక్తిగతమైన ట్రెజర్స్ని ఏం చేయాలా? భూమి మీద ఉండగానే కూర్చుకొనాలా. ఆ ధనము కూర్చుకున్నట్టు అలవాటు పడితే, నేర్చుకుంటే, దాన్ని మనము దానిలో మనము ఎంజాయ్ చేస్తే ఇంకా వేరే వాటి వైపు ఎంజాయ్ చేయలేము, చూడలేము కూడా, అనిపించదు. ఆశ రాదు, ఆ కోరిక రాదు. ఎప్పటి వరకు రాదు? ఎప్పుడు ఎప్పుడు వస్తుంది తెలుసు అది? ఎప్పుడైతే మనము కనీసం ఒక్క ఆత్మనైనా ప్రభు సన్నిధిలో నడిపించగలిగితే, అరే నేను ఈరోజు సువార్త చెప్పుడు ద్వారా, లేదా నా సాక్ష్యం పంచుకున్న ద్వారా, నేను దేవుని దగ్గర దేవుని గురించి వారికి, యేసు ప్రభు వారి శిలువ బలియాగం గురించి, మరణ భూస్థాపన పునరుద్ధానం గురించి ఫలానా వ్యక్తితో పంచుకున్నట్టు ద్వారా ఆ వ్యక్తి మందిరానికి రాగలిగాడు, రాగలిగింది అని నువ్వు ఎప్పుడైతే గుర్తెరుగుతావో, సంతోషిస్తావో, కంపల్సరీ ఒకటికి పది ఆత్మలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తావు. అసలు ఒక్క ఆత్మ కూడా తేకపోతే ఎప్పటికీ తేకుండానే మిగిలిపోతావు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, భూలోకంలో ఉన్నవన్నీ కూడా చిమట పట్టేస్తుంది, తుప్పు పట్టేస్తుంది, దాన్ని తినివేస్తుంది, దొంగలకు అన్నం వేసి దాన్ని దొంగిలిస్తారు. కానీ పరలోకమందు నువ్వు సమకూర్చుకునే ధనంకి ఫుల్ గ్యారంటీ. ఆ ధనం ఎలా సమకూర్చుకోవాలో ఇప్పుడే చెప్పాను. ఎలా సమకూర్చుకోవాలా? ఆత్మల సంపాదనే పరలోకంలో ధనం. భూలోకంలో ఎన్ని ఆత్మలు సంపాదిస్తే పరలోకంలో అన్నీ మరి ఆ కిరీటములు, కిరీటములలో అన్ని రత్నములు, అలాగే మనకి దేవుడిచ్చే మ్యాన్షన్స్, అవి ఊహకు అందనివి. అది భూమి భూమి ఈ భూమి ఆరంభించ అంటే భూమిని దేవుడు తయారు చేయడానికి ముందే, అంటే మనిషిని తయారు చేయడానికి ముందు భూమిని తయారు చేశాడు. భూమిని తయారు చేయడానికి ముందే పరలోకంలో మన కొరకు స్వాస్థ్యమును ముందుగానే ఏర్పాటు చేయడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి కట్టబడతానే ఉంది పరలోకపు నూతన యెరూషలేము పట్టణం. గమనించాలి ప్రియులారా, ఎంత గొప్ప మర్మం ఇది. దీన్ని మనం అర్థం చేసుకోగలిగితే ఈ తుచ్చమైన ఈ లోక సంబంధమైన ధనము సంపాదించుకునే విషయంలో ఏమంటాం, పక్కకు పెట్టేసి ఆత్మల కొరకైన భారముతో పరుగులెత్తుతాం. మనం వెళ్ళట్లేదు, సువార్త ప్రకటించట్లేదు, కరపత్రాలు ఇవ్వట్లేదు, ప్రభు గురించి ఎవరికి చెప్పట్లేదు, మన వ్యక్తిగత సాక్ష్యం ఎవరికి పంచుకోవట్లేదు, ప్రభు మరణ భూస్థాపన పునరుద్ధానంలో మనం ప్రచురపరచట్లేదంటే కారణం ఏంటో తెలుసా? భూలోకంలో మనం ఏం సంపాదించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాం? భూలోకంలో ధనము సంపాదించుకుంటా ప్రయత్నం చేస్తున్నాం. అందుకని అక్కడ రాశాడు ఇరవై ఒకటో వచనం మళ్ళీ చదవండి. మీ ధనము నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే. నీ ధనం అంటే నీవు పరలోక ధనం మీద నీ మనసు ఉంటే నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది, నువ్వు ఆ పనిలో ఉంటావు. నీ ధనము పరలోకంలో కాకుండా భూలోక సంబంధమైన ధనం సంపాదించుకుంటా ప్రయత్నం చేస్తే ఎప్పటికీ కూడా దాని మీద నీ మనసు ఉంటుందని దేవుని వాక్యము మరి కుండ బద్దలు కొట్టినట్లుగా చాలా క్లియర్గా చెప్తుంది. రెండో విషయం, మొదటిగా మన గురించి మనమే దేవుని వాక్యానికి మనం మనము వ్యక్తిగతంగా ఆయన యొక్క నడిపింపుకు అన్వయించుకుంటున్నామా వ్యక్తిగతంగా అని ఒకసారి చెక్ చేసుకుందాం. రెండోది, దేవుని ఆత్మల కొరకైన భారం, పరలోకంలో ధనం సంపాదించుకునే విషయం. భూలోకంలో సంపాదించకూడదని పరలోకంలో సంపాదించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాం. ఒకవేళ ఆ పని చేస్తూ ఉంటే ప్రభు దగ్గర ఒప్పుకుందాం, క్షమాపణ అడుగుదాం. First the take heed to yourselves. రెండోది lay up yourselves treasures in heaven. మూడోది లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరవ వచనం. తమ ప్రభువు పెండ్లి విందు నుండి పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుట తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. అటువంటి వారంగా ఉన్నామా మనం? మరొక ప్రశ్న ఇది. మూడో ప్రశ్న ఏంటి? ఎలా ఉండమని దేవుని వాక్యం చెప్తుంది? తమ ప్రభువు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషునిగా మనం ఉండాలంట. దేవుడు రాకడ ఉంది అని మనకు తెలుసు. ఈ లోకంలో మన మానవ జీవితము చాలా స్వల్పమైనది, అల్పమైనది, లేక లిమిటెడ్ టైం మనం ఇక్కడ ఉంటాం భూమి మీద. ఇది ఒక చిన్న ప్రయాణం. ఈ ప్రయాణం ముగిపో ముగిసే సమయం ఎప్పుడైనా రావచ్చు, వయసుతో సంబంధం లేదు కదా. నేను ముసలివాడిని అయితేనే మరణిస్తాను, ముసలిదాన్ని అయితేనే మరణిస్తాను అనుకోబాకండి. మనం ఈ లోకంలో ఎప్పుడైనా విడిచిపెట్టచ్చు. సరే, నేను బాగా పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎప్పుడన్నా, లేక నేను బ్రతికుండగా దేవుడు రాకడ రాదు అని కూడా మీరు అనుకోవద్దు, మనం అనుకోవద్దు, అది చాలా పొరపాటు. మనం ఆయన దేవుడే చెప్పాడు, నేను దొంగ వచ్చినట్టు వస్తానని. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది. మరొకసారి ఆ మాట చదవండి, ముప్పై ఆరో వచనం, పన్నెండు ముప్పై ఆరు.
తమ ప్రభువు పెళ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె ఉండుడి.
దాని ద్వారా ఏమొస్తుంది మనకి? ప్రభువు వచ్చినప్పుడు తలుపు ఆయన తట్టినప్పుడు తలుపు తీస్తే మనకేమొస్తుంది? బహుమానం వస్తుంది. బహుమానం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ బహుమానం వస్తుంది. క్రీస్తు కొరకు ఎదురు చూచడం వలన ఆయన నుండి ఏం పొందుకుంటాం? బహుమానం పొందుకుంటాం. అందుకే మనం ఎటువంటి వారంగా ఉండాలి ఈ లోకంలో మనం పరీక్ష చేసుకోవాలి. ప్రభా, నా కొరకు అంటే నా ప్రభువు కొరకు, నా ప్రభువు అంటే మీరు ఎప్పుడు వస్తారో అని మీ కొరకు ఎదురు చూచే మనిషినిగానే ఉన్నానా, లేక నిర్లక్ష్యంగా అలక్ష్యంగా నా జీవితాన్ని ఏమంటారంటే రొటీన్ మెకా మెకానికల్ లైఫ్, ఒక మిషన్ ఎలా అయితే స్విచ్ ఆన్ చేస్తే మిషన్ ఆడి మళ్ళీ ఆఫ్ చేసేదాకా ఆడుతూ ఉంటుంది, అలాగా ఒక మెకానికల్ లైఫ్ లాగా నా జీవితాన్ని జీవించుకుంటున్నాను అనేది ఈ వాక్యం వెలుగులో మన జీవితాన్ని ఒకసారి పరీక్ష చేసుకుందాం. మూడోది, wait for your Lord. Am I waiting for my Lord? ఇది రెండు మూడవ ప్రశ్న. దేవుని కోసం ఎదురు చూచేవారు, గొప్ప నిరీక్షణతో ఎదురు చూసేవారు. ఇది చాలా ప్రాముఖ్యం. చాలాసార్లు ఈ విషయం మర్చిపోతాం మనం. మనం ఇతరులకు చెప్పాలంటే మనం ఏం చేయబడాలా? నింపబడాలా, లేక మనం ఏం చేయబడాలా? సిద్ధపరచబడాలా. మనకు ఆ యొక్క ఉదాహరణకి టీచర్స్ ఉన్నారు. టీచర్స్ ఒక స్కూల్కి వెళ్ళి పాఠం చెప్పాలంటే ప్రిపరేషన్ అనేది మేబీ వాళ్ళు చదువుకుని ఉండొచ్చు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఉండొచ్చు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. కానీ ఏ నెక్స్ట్ రోజు చెప్పబోయే పాఠాన్ని ముందు రోజు ఏం చేస్తాం మనం? ఉదాహరణకి నేను కూడా చేసా కాబట్టి కొంతకాలం చెప్తున్నా. మా అమ్మగారు చెప్తా ఉంటుంది అప్పుడప్పుడు, ముందు రోజు ప్రిపేర్, అట్లీస్ట్ కొంత కొంత సమయమైనా ఏం చేస్తాం? సిద్ధపడతాం. అలాగే ఈ భూలోకంలో మనం చేసే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ దేనికైనా మనం సిద్ధపడి ముందుకు వెళ్తున్నాము. కానీ ఎంతో గొప్పదైన దానికి దానితో దేన్ని పోల్చలేనటువంటి పరలోక రాజ్యం కొరకు భూలోకంలో మనం ఎంతగా సిద్ధపడుతున్నాం. ఆ పరలోక రాజ్యం నుంచి ఈ భూలోక రాజ్యం నుంచి ఆ పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళటానికి ప్రభు ఏం చేయబోతున్నాడు? రాబోతున్నాడు. అందుకని ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ప్రభువు ఎప్పుడు వచ్చునో, పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే తలుపు తీయుటకు ఆ అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలా ఎవరుంటారన్నాడు? కింద వచనం ఎవరుంటారంట చదవండి, పది ముప్పై ఏడు వచనం. ప్రభువు వచ్చి, లూకా సువార్త పన్నెండు ముప్పై ఏడు, ప్రభువు వచ్చి
ఏ దాసుడు మెలకువగా
ఆ మెలకువగా ఉండుట కనుగొనును. ఎవరు ఎదురు చూస్తారు తెలుసా? నిద్రపోయేవారు ఎదురు చూడలేరు, మెలకువగా ఉండేవారు మాత్రమే ఎదురు చూడగలరు. సో మెలకువ అనేది అంటే waiting for the Lord without sleeping. అదే నిద్ర లేకుండా. నిద్ర అంటే అలా భౌతికమైన నిద్ర గురించి మాట్లాడలే, ఆత్మీయమైన చురుకుదనం గురించి మాట్లాడుతుంది వాక్యం. మెలకువ అనేది కా చాలా ప్రాముఖ్యమైనది. కనిపెట్టుకొనుట, ఎదురు చూచుట, ఇవన్నీ కూడా ఇది మూడవ ప్రాముఖ్యమైన విషయం. ఈ మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. నాలుగో విషయం కూడా చెప్పి నేను ముందుకు తీసుకుని వెళ్తాను. నాలుగో విషయం చూద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై మూడో వచనం, ఆరు నలభై మూడు. అందుకు యేసు,
మీలో మీరు సణుగుకొను.
చాలాసార్లు మనలో వచ్చే ఒక బాధాకరమైన, భయంకరమైన, దేవునికి అయిష్టమైన పాపపు చేష్టలలో ఒక చేష్ట, ఒక చే ఒక పని ఏంటంటే సణుగుకొనుట, మర్మరింగ్. ఎన్నోసార్లు ఇది మనము ఎరిగి ఎరిగి చేస్తాం, కొన్నిసార్లు ఎరగకుండా చేస్తాం. గమనించుకుందాం ప్రియులారా, మనలో ఇంకా మర్మరింగ్ ఉందా? ఈ ఉదయకాలం ఈ మర్మరింగ్ వల్ల ఎవరికి ప్రయోజనం లేదు. మనకి మర్మర్ చేస్తే మనకే లేదు, వినేవాళ్ళ I mean ఎవరి గురించి మర్మర్ చేస్తున్నామో దేని గురించి, దానివల్ల కూడా ఉపయోగము లేదు. It is a useless thing అన్ అన్నాడు అన్నాడు ఒక కవి. ఏమన్నాడు అంటే murmuring is a useless activity అన్నాడు. నిజమే, ఉపయోగం లేని పని అది, అది చేయకూడదు, అది దేవునికి ఇష్టమైన పని కాదు. అందుకని దేవుడు ఏమంటున్నాడు నలభై మూడో వచనంలో ఒకే ఒక వచనం దాని గురించి రాయబడింది. యేసు ప్రభువారు డైరెక్ట్గా చెప్తున్నాడు. ఆ వచనంలో ఆ మాట తప్ప ఇంకేం లేదు. అందుకు యేసు ఏమన్నాడు? మీలో మీరు సణుగు కొనండి అనుందా? కొనకుడి అనుంది. గుర్తుపెట్టుకుని చదవాలి, జాగ్రత్త చదవాలి. సణుగు కొన కుడి, సణుగుడు అనేది దేవునికి ఇష్టం లేదు. వారు సణ సణిగి దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు, దేవుని చేత ఆ కనానులోకి ప్రవేశించలేకపోయారు. సణుగుట చేతనే విడిచిపెట్టబడ్డారు, సణుగుడి చేతనే నిర్మూలం అయిపోయారు, సణుగుడి చేతనే రాలిపోయారు, సణుగుడి చేతనే దేవునికి విసిగి ఆ కోపం తెప్పించారు, ఆయన ఉగ్రతకు పాత్రులయ్యారు. ఆ సణుగుడు మనలో ఒకవేళ ఉందేమో, మర్మరింగ్, మర్మర్ not అంటాడు ఇంగ్లీష్లో, మర్మర్ not. అసలు ఆ మనుగు ఎందుకు వస్తుంది సణుగుడు అని ఆలోచన చేస్తే కనుక చాలా సింపుల్ లాజిక్ ఏంటంటే, ఏదైతే మనకి ఇష్టం లేదో దానిని ప్రభు చేయమంటే మనకి ఏమొచ్చేస్తుంది నెక్స్ట్ మినిట్లో? కోపం రాకముందు కోపం వచ్చిద్ది, దానికన్నా ముందు లోపల నుంచి ఏం స్టార్ట్ అవుతుంది? బయటికి గట్టిగా అనకుండా లోపల లోపల గొనుక్కునేదే సణుగుడు. సణుగుడు గొనుగుడు ఇంచుమించు అది పర్యాయ పదాలు. ఏం చేస్తాం? సణుగుతూ ఉంటాం, ఏంట్రా బాబు ఈ దేవుడు, ఏంట్రా బాబు ఈ అమ్మ, ఏంట్రా ఈ నాన్న, ఏంట్రా ఈ భార్య, ఏంట్రా ఈ తండ్రి, ఆ భర్త, ఈడెవడ్రా బాబు, ఈడెక్కడ దొరికాడురా నాయన, ఇవన్నీ కూడా సణుగుళ్ళలోకి వస్తాయి. మనం నేను చిన్న మాటలే చెప్పాను, ఇలాంటివి చాలా పెద్ద పెద్ద మాటలు ఉంటాయి, బ్యా బ్యాడ్ వర్డ్స్. దాంట్లో ఇంకా దేవునికి అయిష్టమైన ఒక మరి చెడ్డ చెడ్డ మాటలు ఉంటాయి సణుగుళ్ళు. అవన్నీ కూడా ప్రభువు ప్రభువు కోపాన్ని రేపేవిగా ఉన్నాయి, ప్రభువుకు విసుగుదల కలిగించేవిగా, ప్రభువు యొక్క ఆశీర్వాదం మన దగ్గర రాకుండా ఆపేవిగా సణుగులు ఉన్నాయి. సో అందుకని దేవుని వాక్యము నాలుగోదిగా ప్రాముఖ్యమైనదిగా ఈరోజు నాలుగు విషయాలు నేర్చుకుంటూ వచ్చాము. ఒప్పుకునే ప్రార్థనలో మనం ఒప్పుకోవాల్సిన మొదటి విషయము ఒకసారి రెండో కొరింథీ చదువుదాం. రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో అందరం కలిసి మాట చదివి ముందుకు వెళ్తాం. అపోస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన రెండో పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం అందరం కలిసి చదువుదాం. దయచేసి తీయండి.
పదమూడో అధ్యాయం ఐదో వచనం, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగరా. మన గురించి మనమే అనే మాట మీద ఈరోజు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మనంతట మనం ఒప్పుకోవాల్సిన నాలుగు విషయాలు చెప్పాను. మొదటిది, మిమ్మల్ని గురించి మీరే జాగ్రత్త పడుడి. అది ఎక్కడ చూసాం? మార్కు పదమూడు తొమ్మిది, అలాగే మలాకి రెండు పదిహేనులో కూడా చూస్తూ వచ్చాం. రెండో మాట ఏం చూసాం? పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనుడి, మత్తయి ఆరు ఇరవై. నిజమే, మనం ఈ లోక సంబంధమైన ధనం సమకూర్చుకుంటామంటే దేవుని వాక్యానికి విరోధంగా వెళ్తున్నట్లే. కాబట్టి మనం ఏం చేయాలి ప్రభు దగ్గర? ప్రభువా, ఇప్పటి వరకు నేను ఈ లోక సంబంధమైన అది డబ్బు అవ్వచ్చు, అందం అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, పేరుకు ప్రఖ్యాతులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవే. వాటన్నిటిని మనము వాటన్నిటికీ తక్కువ స్థానం ఇచ్చి దేవుని రాజ్యంలో ధనము సంపాదించుకున్నట్టు అంటే ఆత్మల సంపాదన. భూమి మీద మనం ఎన్ని ఎంతమందిని ప్రభువుకు పరిచయం చేసి ప్రభు దగ్గర తీసుకొచ్చి విడిచిపెడితే ప్రభు వారిని ఆత్మీయంగా ఎదిగింపజేసి వారిని ఆత్మలుగా ముద్రించబడి భూలోకంలో వారు ఆత్మీయంగా ఎదుగుతూ వారు కడవరకు కూడా ఆత్మీయంగా నిలబడాలని మనం వారి కొరకు భారముగా ప్రార్థన చేయడం కూడా మన బాధ్యతే. సువార్త చెప్పి వదిలేశానండి, తర్వాత ఏమైందో, మీరు విత్తనం ఏమన్నాడు, దేవుడు విత్తనం వేసి మర్చిపోమన్నాడు అనలే. దాని గురించి మనం ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. దాని గురించి ఆత్మల కొరకైన భారము లోతుగా ఉండాలి మనలోని. దానికి ఒక చిన్న ఉదాహరణ, ఒక సహోదరి కొన్ని ఫ్యామిలీస్ని మందిరానికి నడిపించిన తర్వాత ఆ ఫ్యామిలీస్ కోసం ఏం చేస్తూ ఉంటుందంటే మరి ఎంతో భారముగా ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆ ఫ్యామిలీస్ ప్రభువా నరకానికి పోకూడదు, ఆ ఫ్యామిలీస్ ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టకూడదు, ఆ ఫ్యామిలీస్ ప్రభువా మీ సన్నిధికి రెగ్యులర్గా రావాలి అని ఆ వ్యక్తి, ఆ సహోదరి ఎంతో ప్రార్థన చేసేది. ఆ ఫ్యామిలీస్ కొరకు భారము కలిగి, బాధ్యత కలిగి, ప్రసవ వేదన పడింది తల్లి, కన్న తర్వాత బిడ్డని అలా వదిలేస్తే దాని అర్థం ఏంటి? తల్లి యొక్క బాధ్యత నెరవేర్చినట్లా కాదు. ఆ పిల్లోడు పెద్దవాడే నడిచి ఆహారం తిని తనకు తానుగా సంపాదించుకునే వరకు, లేదంటే ఒక కాలం మీద నిలబడే వరకు కూడా బాధ్యతగా చేయవలసిన పని తల్లిదే. అలాగే ప్రసవ వేదన పడి ఆత్మలు కన్న తర్వాత ఆత్మల గురించి పట్టింపు లేకపోతే అది కూడా తప్పే. అందుకని పరలోకమందు ధనం సమకూర్చుకుంటుంటే అదే. దీనిలో చాలా పెద్ద లోతైన అర్థం ఉంది, నేను సింపుల్గా చెప్పాను. ఇది రెండోది. మూడోది ఏం చూడమన్నాడు దేవుడు, ఏం నేర్చుకోమన్నాడు, ఏం ఒప్పుకోవాలి మనం ప్రభు దగ్గర అంటే, ప్రభువు ఎప్పుడు వచ్చును అని అతని కొరకు ఎదురుచూచు ప్రజలుగా మనం ఉన్నామా, లేక ప్రభు రాకడ గురించి నిర్లక్ష్యం కలిగిన వారం ఉన్నామా? ఒకసారి పరీక్ష చేసుకుని ప్రభు దగ్గర ఒప్పుకుందాం. ప్రభువా, మీ రాకడ కొరకు మీరు ఎప్పుడు వచ్చునో, ఎప్పుడు తలుపు తడతారో, ఎప్పుడు ఆ కడబరం రోగుతుందో అని మనం ఎదురు చూస్తున్నామా? ఎదురు చూచే వారికి బహుమానం ఉంటుంది, ఎదురు చూడని వారు నష్టపోతారు, వారు శాపానికి గురవుతారు. అటువంటి వారికి మనం ఉండకూడదని ప్రభు జ్ఞాపకం చేస్తున్నట్టు. ఇది మూడో విషయం. నాలుగో విషయం ఏం చూసామంటే, యోహాను సువార్త ఆరు నలభై మూడులో మీరు చెప్పిన దేవుని వాక్యం చెప్పినట్లు యేసు అందుకు యేసు మీలో మీరు సణుగు కొనకుడి అని మాట్లాడిన మాటను సణుకొనటం వలన అది ఎవరికి ప్రయోజనం లేదని, అదొక యూజ్లెస్ యాక్టివిటీ అని, అనే ఉపయోగం లేని క్రియ అని ఒక కవి చెప్పిన మాట కూడా జ్ఞాపకం చేస్తూ వచ్చాను. అందుకని ఈ నాలుగు విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. క్లోజింగ్లో చివరిలో ఒక మాట చదువుదాం రండి. రోమా రోమిల్ రాసిన పత్రిక పదకొండో ఆరో అధ్యాయం పదకొండవ వచనం, రోమా ఆరు పదకొండు. ఎవరైనా గట్టిగా చదివి సహాయం చేయండి.
అటువలే మీరును పాప విషయమై మృతులుగాను,
పాపము విషయమై మృతులుగాను
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే
మనల్ని మనమే ఎంచుకోవాలంట. పదమూడవ వచనం చదవమా, కిందకి రండి.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి.
మరియు అవయవములను నీతి సాధనములుగా ఎవరికి అప్పగించబడాలి? పాపమునకు అప్పగింపకూడదు. అయితే
మృతులలో నుండి సజీవులమనుకొను మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి.
మిమ్మల్ని మీరే దేవునికి అప్ప మీ అవయవములను నీతి సాధన దేవునికి అప్పగించుడి. మనల్ని మనమే ఎంచుకోవాలంట. మనల్ని మనమే సజీవులుగా, అంటే యేసుప్రభు రక్తంతో కడగబడిన ఆత్మ, కడగబడిన వ్యక్తి మృతుడు కాదు. మనం మృతములు అంటే మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నామనే విషయం గుర్తుపెట్టుకోవాలంట. మనల్ని మనమే పాపం విషయమై మృతులుగా ఎంచుకోవాలంట. దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మనల్ని మనమే ఎంచుకొని మనము విడిచిపెట్టేసిన వాటి గురించి అవయవములను దుర్నీతి సాధనగా పాపముగా అప్పగించకుండా, అయితే మృతుల్లో నుండి సజీవులం అనుకున్నాం కాబట్టి మనల్ని మనమే దేవునికి అప్పగించుకుని మన అవయవం నీతి సాధనలుగా దేవునికి అప్పగించుకోవాలని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకుందాం. నిర్గమకాండంలో కూడా దేవుని వాక్యం ఈ విధంగా రాయబడింది. దీని విషయమే ఒక మాట ముప్పై రెండవ అధ్యాయంలో రాత్రి ధ్యానం చేస్తూ ఉంటే ఈ విషయం దేవుడు చూపిస్తూ ఉన్నాడు. చూడండి, ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనం చదవండి. ఎలాగనగా మోషే వారిని చూసి ఏమన్నాడు? నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు, నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై తొమ్మిది, ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు ఏం చేయాలా? ఏం చేసుకోవాలి దేవునికి? చదవండి.
మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని, తన సహోదరుని మీద పడియే గాని, యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకో.
తన కుమారుని మీద పడియే కానీ మిమ్మును మీరే ఎంచుకోవటం మాత్రమే కాదు, ప్రతిష్ట కూడా చేసుకోవాలంట. ఒక్కొక్క చివరి మాట సంఖ్యాకాండంలో కూడా పదహారు అధ్యాయంలో ఒక మంచి మాట మనం చదువుతాం. నేను చదువుతాను చూడండిలే. సంఖ్యాకాండము పదహారు అధ్యాయము మూడవ వచనం మూడవ వచనం మోషే అహరోనులకు విరోధంగా పోగుబడి, మీతో మాకు ఇక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్య ఉన్నాడు, యెహోవా సంఘంలో మిమ్మల్ని మీరే హెచ్చించుకుంటున్నారు. మనము మనము తగ్గించుకునవలసిన వారుగా ఉన్నాం. వీరు ఏమంటున్నారంటే వాళ్ళు వీళ్ళని అంటున్నారు మోషే అహరోనుల్ని అక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారంటే, మిమ్మల్ని మీరే ఎలా హెచ్చించుకుంటున్నారు అని ప్రశ్న వేస్తున్నారు ప్రశ్న వేస్తున్నారు. మనం అలా చేయకుండా మన మనం మోషే నెక్స్ట్ వచనంలో చూస్తాం, నాలుగో వచనం ఏం చేశాడు? సాగిలి పడిపోయాడు. వాళ్ళు ఎదురుకుండా సాష్టాంగ నమస్కారం చేశాడు. దేవుని ఉగ్రత వాళ్ళ మీద వచ్చేస్తుందేమని భయపడుతున్నాడు మోషే. అటువంటి వారంగా మనం ఉండకూడదు. మనం మనం ఎంచుకుని, మనం మనం ప్రతిష్ఠ చేసుకుని, ప్రభువుకు అప్పగించుకుని, మనల్ని మనమే జాగ్రత్తగా చూచుకున్నట్టు ద్వారా, పరలోకమందు ధనము కూర్చుకున్నట్టు ద్వారా, ప్రభు ఎప్పుడు వచ్చును అని అతను దేవుని కొరకు ఎదురు చూచే వారముగా ఉండి సణుగు కొనకుండా ప్రభు కొరకు నమ్మకమైన సాక్షులుగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థనలోకి వెళ్తాం. ఈ ప్రార్థనలో ప్రాముఖ్యంగా చెప్పబడిన వాక్యాన్ని ఆధారం చేసుకుని వ్యక్తిగతంగా దేవుడు మన జీవితాలలో ఏది మనకు చూపిస్తున్నాడు, ఏ విషయాల్లో మనం తప్పిపోయామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన కొలది మరికొన్ని నిమిషములు వ్యక్తిగతంగా ఒప్పుకోలు మాత్రం చేస్తాం. ఏ ప్రార్థన అంశమును లేక ఏ విజ్ఞాపనను ఇప్పుడు చేయబాకండి. ఓన్లీ ఒప్పుకోలు మాత్రమే కొన్ని నిమిషములు చేస్తాం. అది అయిపోయిన తర్వాత మనము మళ్ళీ ఒక్కొక్క పాట పాడుకుని కొంచెం వర్తమానం విని ఉపవాస ప్రార్థన వర్తమానం వింటాం. రైట్, ప్రార్థనలకు వెళ్తాం.
అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధమైన ఘనమైన.